అంతర్మదనము రాజ్యమేలును. పొరుగు రాష్ట్రాల స్నేహ బంధాలు మేడిపండు చందంగా ఉండును. ఉరకలు వేసేటువంటి అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలలో అధికంగా రద్దీ ఉండేటువంటి విషయం ఉంది. శ్రీ విశ్వాసులు అధికం పొందును. అమెరికా వ్యవసాయ ఉత్పత్తులను భారతదేశం తన మార్కెట్లను తెరిచి స్వాగతించాలని అమెరికా ఒత్తిడిని భారత్ ఎదుర్కొనును. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై దిగుమతి సుంకం తగ్గు సూచనలు అధికంగా ఉన్నవి. వ్యవసాయ ఉత్పత్తులు, ఎలక్ట్రానిక్ సాంకేతిక ఉత్పత్తులు, పలు పరికరాలు మొదలైనవి దిగుమతి చేసుకునే సమయంలో భారత్ ఉదారంగా వ్యవహరించును. అమెరికా వ్యవసాయ ఉత్పత్తులను దిగుమతి చేసుకోవడంలో ఓ వర్గ రాజకీయ నాయకులు వ్యతిరేకిస్తుంటారు. ద్రవ్యోల్బణం అదుపులో ఉండును. జిఎస్టీ వసూళ్లు నూతన రికార్డులను తాకును. ఆక్వాకల్చర్, పౌల్ట్రీ వ్యాపారాలు అభివృద్ధి చెందును. యువత తమ విలువైన సమయాన్ని, శక్తిని అనవసరంగా వృధా చేసుకుంటారు. కల్తీ ఆహారము, మద్యం కారణంగా ఏర్పడే అనారోగ్యాలకు గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు క్షణం తిరగలేక ఉండేటువంటి అవకాశం ఉంది. కృత్రిమ మేధస్సు సాధనలు దుర్వినియోగం చెందు సూచనలు అధికంగా ఉన్నవి. అప్పులు అధికంగా ఉండి ఒత్తిడుల కారణంగా ఆత్మహత్యలు చేసుకునే సెలబ్రిటీలు కూడా శ్రీ విశ్వాసలో ఉన్నారు. వ్యవసాయ భూములు మరింత ధరలు పెరుగును. వ్యవసాయ శాస్త్రవేత్తలు అధిక పంటల దిగుబడికే చేసే నూతన పద్ధతుల అన్వేషణ విజయమగును. గత సంవత్సరం కంటే అధికంగా రైతులు లాభాలను చూస్తారు. బియ్యపు, పప్పులు, సుగంధ ద్రవ్యాలు, పత్తి, పొగాకు, నూనె గింజలు, ఇతర ధాన్యాలు, కూరగాయలు, పాలు, పండ్లు గతం కంటే అధికంగా దిగుబడి పెరుగును. ఎరుపు ధాన్యాలు, తృణధాన్యాలు అధికంగా దిగుబడి నిచ్చును. గులాబీ, మల్లె, ఇతర సువాసనిచ్చే పుష్పజాతులు, పసుపు, ఎర్రచందనం కూడా డిమాండ్గా ఉండేటువంటి అవకాశం ఉంది. నైరుతి ఋతుపవనాలు దేశంలోకి సకాలంలో ప్రవేశించినను తెలుగు రాష్ట్రాలలో ఆలస్యంగా.
మధ్యాహ్నం 12 గంటల 44 నిమిషముల వరకు తూర్పు దిశలో ఆర్ద్ర నక్షత్రము రెండో పాదం మిథున రాశిలో గురుమౌఢ్యమి త్యాగమగును. శుక్రమౌఢ్యమి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మార్గశిర బహుళ చవితి అనగా తేదీ 8/12/2025 సోమవారము మధ్యాహ్నం 11 గంటల 2 నిమిషములకు పశ్చిమ దిశలో అనురాధ నక్షత్ర నాలుగో పాదం వృశ్చిక రాశిలో శుక్రమౌఢ్యమి ప్రారంభమై మాఘ బహుళ పంచమి అనగా తేదీ 6/2/2026 శుక్రవారము మధ్యాహ్నం 1 గంట 46 నిమిషముల వరకు.
ద్వితీయ పాద ప్రవేశం చేయడంతో వాస్తుకర్తరి త్యాగమగును. ఈ సమయంలో శంకుస్థాపనలు నిషిద్ధము. గృహ ప్రవేశములు మాత్రము చేయవచ్చును. అగ్నికర్తరి మే 11వ తేదీ నుంచి 25వ తేదీ.